గురజాల మండలంలోని పవిత్ర కృష్ణానది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రం దైదబిలం శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానం ఆలయ నూతన పాలక మండలి, పులిపాడు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం త్రీమెన్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆలయ ఆవరణలో అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని సభ్యులతో పదవీ బాధ్యతల ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ గా పులిపాడు గ్రామానికి చెందినటువంటి వెంపటి సాంబశివరావు, పులిపాడు సొసైటీ బ్యాంక్ చైర్మన్ గా మద్దినేని పెద్ద వీరయ్యలు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చేస్తామన్నారు. గత పుష్కరాలకు గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి దేవాలయ ప్రాంతాలను ఎంతో చక్కగా అభివృద్ధి చేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారి పూర్ణచంద్రరావు, నాగార్జున సాగర్ చైర్మన్ పులుకూరి కాంతారావు, గురజాల మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు జమ్మికుంపుల లక్ష్మీనారాయణ, పట్టణ అధ్యక్షులు ఆకుల పిచ్చయ్య గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ధర్మకర్తగా నియోగింపబడి వాడనై దేవుని నామమున ఈ క్రింది విధముగా శపథముతో ప్రమాణం చేయుచున్నాను. నాకు వినియోగించబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మమును, ఉద్యోగ కార్యక్రమమును ధర్మకర్తగా నేను వ్యవహరించేది దేవాదాయ ధర్మాదాయ శాఖ సంస్థకు సంబంధించి ఆగ్రహములు అనుసరించి ఉద్యోగమునకు సంబంధించిన నిబంధనలను శిరసావహించి అంశములను స్వయంగా కానీ పరంపరగా కానీ ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలియచేయను, బహిరంగపరచుట చేయనని ప్రమాణ స్వీకారముగా తెలుపుచున్నాను.
అలాగే మన యొక్క ఈసారి పుష్కరాలు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతాయి.
చైర్పర్సన్ బాధ్యతలు సక్రమంగా నిర్వహించగలగలనని, పులిపాడు గ్రామ రైతులకు కావలసిన స్వల్పకాలిక దీర్ఘకాలిక రుణములన్నీ పులిపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎన్నుకోబడిన నాగ లక్ష్మీనారాయణ కూడా గౌరవ శాసనసభ్యులు గారు శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా లక్ష్యాన్ని నియామకం. ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం ఈరోజు మనందరి ఇష్టదైవం శ్రీ అమరలింగేశ్వర స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసుకోవటం సంబంధించి కానివ్వండి, ఎప్పుడు కూడా కాదనకుండా ఇక్కడికి విచ్చేసి మనందరి అభిమాన పాత్రుడు గౌరవ సీనియర్ శాసనసభ్యులు ప్రీతమ నాయకులు శ్రీ yarapathineni శ్రీనివాసరావు గారికి స్వాగతం పలుకుతూ.
నుంచి వచ్చారు, చాలా ఘాట్స్ లో తిరిగారు, ఎక్కడ భోజన సదుపాయం లేదు. కానీ ఏ ఘాటుకి వెళ్ళినా గురజాల నియోజకవర్గంలో భోజన సదుపాయం ఏర్పాటు చేశారని చెప్పి ఆ రోజు నాకు చెప్పడం జరిగింది. ఇది మన గురజాల నియోజకవర్గం ఘనత అని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అందుకే మనం ఈరోజు ఒకసారి ఆలోచిస్తే మనంగా ఈ టెంపుల్స్ కానీ ఇవన్నీ కూడా దీనిలో మీ అందరి సహకారం కూడా కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన వాళ్ళు చాలా మంది ఉద్యోగాలు చేసుకుంటూ దేశ విదేశాల్లో ఉన్నారు, ఆర్థికంగా బాగా వ్యాపారంలో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. ఒక ప్రభుత్వంలోనే కాదు, ఈరోజు మన ప్రాంతంలో ఉన్న దేవాలయం ఇది మనం అభివృద్ధి చేసుకోవటం ఇది మన చేతుల్లోనే ఉంది. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం, ఒక శాసనసభ్యుడిగా నేను ఎంతవరకు నిధులు తీసుకురాగలుగుతాను, వ్యక్తిగతంగా ఎంతవరకు చేయగలుగుతామో ఈ నియోజకవర్గ అభివృద్ధికి నేను చేస్తాను. కానీ మీరు కూడా మన ప్రాంతంలో ఈ మండలంలో ఉన్న కానీ మన నియోజకవర్గంలో ఉన్న ఎవరైతే ఆర్థికంగా ఉన్న వాళ్ళు కానీ మరి బాగా స్థిరపడిన వాళ్ళు కానీ ఇలాంటి కార్యక్రమాలు కూడా సహకారం అందించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అందుకనే 2 days లో మరలా ఈ కార్యక్రమాలన్నీ కూడా డిజైన్ చేయడానికి కూడా నేను టీంను కూడా పంపిస్తాను. అది కూడా ఒకసారి మీతోని మాట్లాడి వచ్చే నెలలో మన మంత్రులు అధికారులు ఎప్పుడు టైం ఇస్తారో ఆ డేట్ కూడా మీకు ఒక వారం రోజుల ముందే చెప్తాను. దాని ఒక పెద్ద కార్యక్రమంగా మనం చేసుకొని ఆ అవకాశాన్ని కూడా మనం ఉపయోగించుకొని ఈ టెంపుల్ అభివృద్ధి కూడా మనం దోహదపడాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఇది ఒక పవిత్రమైన దేవాలయం. ఈ దేవాలయ అభివృద్ధి ఈరోజు మనం అందరం కూడా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా చేసుకోవాలని చెప్పి కూడా నేను అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో ఇంకా మనం కొన్ని విషయాలు కూడా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మీ సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ దేవాలయ అభివృద్ధికి అన్ని కూడా పూర్తి చేస్తాం. చేసిన పనులు కూడా ఎంత స్టాండర్డ్ గా చేశారంటే 10 సంవత్సరాలుగా వస్తున్న ఎక్కడ కూడా చిన్న ఇది కూడా ఘాట్స్ లో చిన్న ప్రాబ్లం కూడా రాలేదు. అక్కడ కూడా చూస్తే మెయిన్ రోడ్డు కూడా బ్రహ్మాండంగా తార్ రోడ్డు ఎక్కడ ఇబ్బంది రాలేదు. అక్కడ పొలాల దగ్గర కొద్దిగా నీళ్లు పెట్టే దగ్గర కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి.